మొక్కజొన్న అయితే కంప్లీట్గా తీసారండి. ఈరోజు మిషన్ పెట్టాము. కంప్లీట్గా ప్రాసెస్ ఏంటో చూపిస్తాను, చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. మొక్కజొన్న అయితే ఆ విధంగా సంచిలో కానీ లేదా బుట్టలో కానీ తీసుకున్న తర్వాత ఆ విధంగా అయితే అందులో పెట్టాలండి. నేను నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఆ విధంగా మనం పోసిన తర్వాత ఈ విధంగా అయితే గింజలు వేరు చేసి బయటకు వస్తుంది. నేను ఫస్ట్ టైం, ప్రతిసారి మేము టూ ఇయర్స్గా మేమైతే జొన్నలు వేస్తున్నాము, కానీ ఫస్ట్ టైం నేనైతే దగ్గరుండి వీడియో నేను తీశాను. ఈరోజు కూలీలు అయితే దొరకలేదండి. మా కజిన్ బ్రదరు, తర్వాత వదిన, తర్వాత మా కూతురు అయితే వచ్చింది. తిను మా కూతురు, మా డాడీ. సో వీళ్ళైతే హెల్ప్కి వచ్చారు. ఇంకొకరు ఫ్యామిలీ అయితే వచ్చారనమాట. సో డాడీ పైకి క్లినిక్ పైన వచ్చేసి స్లాబ్ పైనే ఆరేయాలన్నమాట, ఎందుకంటే వర్షంకి తడిసిందనమాట. సో దాన్ని బాగా ఎండబెట్టిన త్రీ డేస్ లాగా ఎండబెట్టిన తర్వాతనే అప్పుడు ఆ తూకి వేసి అమ్మాల్సి ఉంటుందన్నమాట. ఎవరైతే మాకు విత్తనాలు వేస్తారో అతనికి మేము ఇవ్వాలనుకుంటున్నాము. సో రైతుకున్న కష్టాలు ఇట్లా ఉంటాయండి. సబ్స్క్రైబ్.